ప్రధానం గవర్నెన్స్ వచ్చే గల గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గుడ్ గవర్నెన్స్ కిగ్ అనేది మేము ప్రతిపాదన సార్ ముగ్గురు కలిసి గవర్నమెంట్ కేబినెట్ మాకు బాధ్యత పెట్టారు ఆల్రెడీ ఆ రీసెర్చ్ పేపర్ కూడా నేను తయారు చేశాను అంటే ఆ టోనీ బ్లేర్ ఇన్స్టిట్యూట్ తో కలిసి ఎట్లా వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇన్ గుడ్ గవర్నెన్స్ సెటప్ చేయాలో దానిపైన ఆల్రెడీ మేము ప్రతిపాదనలు ఉన్నాయి అది త్వరలో లాంచ్ చేయబోతున్నాం అంతేకాకుండా మీరు అన్నట్టు రీసెర్చ్ అనేది చాలా చాలా అవసరం అధ్యక్ష దానికి మన ఎడ్యుకేషన్ లో సంస్కరణల పైన డిబేట్ లో నేను చెప్పాను ఇతర రాష్ట్రాలతో పోల్చితే మన పిహెచ్డి విద్యార్థులు కూడా చాలా తక్కువ ఉన్నారు అంటే తమిళనాడుతో పోల్చితే చాలా తక్కువ ఉన్నారు అక్కడ మనకి మనకన్నా నాలుగు రేట్లు ఎక్కువ ఉన్నారు దానికి ఒక కారణం పీజీ ఫీ రింబర్స్ ఐఎమ్ సెయింగ్ హండ్రెడ్ పర్సెంట్ అదే ఒక కారణం ఏంటి అంతేకాకుండా మిగతాని కూడా మేము స్టడీ చేస్తాం చేసి కి వెళ్ళాలి అది ఒక భాగం రెండోది డీపర్ లెర్నింగ్ ఇప్పుడు ఏఐ అనేది వాస్తవంగా చూస్తే టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది హ్యూమనాయిడ్స్ డీప్ టెక్ దాని కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఐఐటి మెడ్రాస్ టోక్యో యూనివర్సిటీ అదేవిధంగా టిసిఎస్ టాటా టాటా గ్రూప్ అండి ఎల్ కలిసి అమరావతిలో ఒక డీప్ టెక్ ఇన్స్టిట్యూషన్ అవసరం అని చాలా స్పష్టంగా చెప్పారు అంతేకాకుండా నేను ఐఎస్బి మోడల్ లో ఒక ఏ యూనివర్సిటీ విశాఖపట్నంలో తీసుకురావాలని లక్ష్యంతో అది కూడా పెడుతున్నాం అధ్యక్ష అంతేకాకుండా ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ పైన చాలా ఫోకస్ చేస్తున్నారు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ పబ్లికేషన్స్ అన్ని చాలా చాలా ఇంపార్టెంట్ దానిపైన చాలా శ్రద్ధ పెడుతున్నాం పేరల్ గా ఈ ఫ్రాంకింగ్స్ ద్వారా రీసెర్చ్ తో పాటు ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి నేను ఎన్విడియాతో మాట్లాడి ఇప్పుడు ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తీసుకొస్తున్నా ఎస్టీ ఒకటి పద్మావతి విశ్వవిద్యాలయ యూనివర్సిటీ ఒకటి సో చాలా ఫోకస్డ్ గా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది దానికి తగిన ప్రోత్సాహం ఇస్తాం ఆ ఎన్ఐఆర్ ర్యాంకింగ్ ద్వారా వైస్ ఛాన్సలర్స్ కూడా మేము ఎదుగో వైస్ ఛాన్సలర్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలి అని నిర్ణయించుకోవడం గవర్నర్ గారి ఆధ్వర్యంలో దాంట్లో కూడా మేము పెట్టి వాంట్ టు డ్రైవ్ రీసెర్చ్ ఇన్ వెరీ బిగ్ మీరు అన్నట్టు కేంద్రం నుంచి కొన్ని ఇంకా రావాల్సిన అంటే మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే విభజన చట్టంలో లేవు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మనల్ని పోరాడి తెచ్చుకోవాల్సిన అవసరం అని కేంద్ర ప్రభుత్వం కూడా చాలా పాజిటివ్ గా ఉన్నారు మనకి అనుకున్న దానికన్నా ఎక్కువ నిధులు కానీ అని ఇస్తుంది దాంట్లో భాగంగా మీరు ఇచ్చిన సలహా చాలా మంచి సలహా తప్పనిసరిగా బిల్టీ